Hi to all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్తో మీకు రీయూనియన్ కాకుండా ఆపుతున్నది ఎవరో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ దీంట్లో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Four of wands వచ్చిందండి. అంటే ఇప్పుడు మీకు చుట్టూ మీ అనుకున్న వాళ్ళే, మీ వాళ్ళే ఉంటారు కదా, అంటే మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు, అంటే మీరు హ్యాపీగా ఉంటే తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అది వాళ్ళకి నచ్చడం లేదు. అందువల్ల మీ పర్సన్కి మీకు రీయూనియన్ కాకుండా అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈక్వల్గా ఉన్నారండి, సరి సమానంగా ఉండడం అయితే జరుగుతుంది. అంటే మీ పర్సన్ తరపు నుంచి ఎంతమంది ఉన్నారో మీకు మీ పర్సన్కి రీయూనియన్ కాకుండా ఉండాలని మీ తరపున వ్యక్తులు కూడా అంతేమంది ఉండడం అయితే జరిగింది. వాళ్ళు ఎలా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారంటే మీతోటి కూడా వాళ్ళు ప్రవర్తించడం చాలా చక్కగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీకు ఎంతో హెల్ప్ చేసినట్టుగా వాళ్ళైతే బిహేవ్ చేస్తూ ఉన్నారు. చాలా పద్ధతి గల మనుషుల్లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారనమాట. కానీ వాస్తవానికి వాళ్ళు మీకు చూపెట్టే కోణం వేరు, మీ వెనకాల చేసేది వేరండి. మీరు అదే నిజమని నమ్ముతూ ఉన్నారు. వాళ్ళ వల్ల మీకైతే ఎలాంటి యూజ్ ఉండదు. మీ వ్యక్తి కూడా సరైన వ్యక్తి కాదండి. వాళ్ళు ఏది చెప్తే అది నమ్ముతూ ఉన్నారు. అంటే వాళ్ళు లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చెప్పి నమ్మిస్తూ ఉన్నారనమాట. ఆకాశంలో సౌదాలు అనేటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ చెప్తూ ఉంటే, లేని లేని కహానీలు అన్నీ చెప్తూ ఉంటే మీ పర్సన్ నమ్ముతూ ఉన్నారు. అందువల్లనే మీకు రీయూనియన్ అనేది డిలే కావడము, మీరు ఒకరిపైన ఒకరికి రాగద్వేషాలు అనేటివి మీకు ఉండడం ఇలా అయితే జరుగుతుంది. అందుకు వాళ్ళు కారణమయ్యారు. కాకపోతే అక్కడ మీ వ్యక్తి మూలంగా మీకు ఎక్కువగా రీయూనియన్ జరగకుండా ఆగడానికి ఎక్కువ అనేది చూపిస్తుంది. అంటే తను ఎవరు ఏది చెప్తే అది నమ్ముతూ ఉన్నారు. అంటే తను నా పర్సను అని కాకుండా థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళు చెప్పింది నమ్మడం అలా చేస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ అయితే మెయిన్ మిస్టేక్ అనేది చేస్తూ ఉన్నారు అక్కడ. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ట్రిప్స్ లాంటివి అయితే చాలా ఎంజాయ్గా జాలీగా అయితే తిరుగుతూ ఉన్నారు. మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ అయితే చేసుకొని వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఇప్పుడు తనకి మీకు స్పేస్ వచ్చి కూడా 4 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 4 ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. తనకి ఏంటంటే మ్యాక్సిమం మిమ్మల్ని వదిలించుకునే ఇంటెన్షన్ అయితే తనకైతే ఉందండి. మీరేమో తన కోసం కలలు కంటూ ఉన్నారు, వస్తారు వస్తారని కొత్త జీవితం అయితే ఊహించుకుంటున్నారు. తను మాత్రం తన జీవితంలో తనైతే ఉంటూ ఉన్నారండి. మీరు బాధతోటే జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. మీకు ఏమీ కూడా మిగలలేదు లైఫ్లో మీకంటూ. అలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. అంటే మీకు ఇప్పుడు గమ్యం అనేది కూడా కనబడడం లేదు, ఏ దారి కనబడడం లేదు. మీ ఇప్పుడు మీ ప్రయాణము ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ అవుతుంది అనే లాంటిది ఏది కూడా మీకు దిక్కుతోచని స్థితిలో మీరైతే ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ లైఫ్లో మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అతనేమో చాలా పకడ్బందీగా రీయూనియన్ కాకుండా మిమ్మల్ని వదిలించుకోవడానికి ఏమో తను ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకు తన తరపున వ్యక్తులు ఉన్నారు, మీ తరపున వ్యక్తులు అనేవాళ్ళు కూడా ఉండడం అయితే జరుగుతుంది. అంటే మీ రిలేటివ్సే. వాళ్ళకి ఏంటంటే మీ నుంచి వచ్చే డబ్బు అనేది కావాలి. దానివల్ల వాళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనేటివి మీ పైన వదిలేదీసుకొని ఖర్చు యూటిలైజ్ చేసుకోవడానికి వాళ్ళ ఫైనాన్షియల్ గ్రోత్ కోసం. అంటే ఇక్కడ ఏంటంటే కొందరు బాగుంటే కూడా ఓర్చుకోలేరు అనమాట. అలాంటి వాళ్ళనమాట. అలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల కూడా ఉండడం, మీ రిలేటివ్స్లో కూడా ఉండడం, అందువల్ల కూడా మీకు ఈ రీయూనియన్ అనేది కూడా డిలేగా అవుతూ ఉందన్నమాట. అందుకు 100% మీ వ్యక్తి కారణము. మీ వ్యక్తి యొక్క మైండ్ సెట్ని చూసి వీళ్ళు క్యాచ్ చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే మనకు పిల్లర్స్ అనేటివి కరెక్ట్గా ఉంటేనే బిల్డింగ్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. అసలు పిల్లర్సే లేనప్పుడు బిల్డింగ్ ఎలా స్టాండర్డ్గా ఉంటుంది? ఉండదు కదా. కాబట్టి మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ వరస్ట్ మెంటాలిటీ కాబట్టి మీరు ఎంత స్టాండర్డ్గా మీరు ఇమాజిన్ చేసుకున్నా, తనతోటి ప్రయత్నించినా ఆ వ్యక్తి అయితే ఉండలేకపోయారు. తను తన జీవితంలో మిమ్మల్ని తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి చూజ్ చేసుకొని మిమ్మల్ని బాధతోటి ముందుకు వెళ్ళేలాగైతే చేశారు.
మీరు ఇప్పటికి కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఆ పర్సన్ వస్తారేమో, తన దగ్గరికి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుందేమో అని మీరు కలలు కంటూ ఉన్నారు. కానీ అవి కలలాగానే ఉండిపోతాయి. ఎందుకనంటే ఆ పర్సన్ మంచి వ్యక్తి కారు, తను వస్తారు అనేది తను డబుల్ మాస్క్ వేసుకొని ఉన్నారండి. తను రారు, తన లైఫ్లో తను ఉంటారు. అంటే మీకు అలాంటి ఇంటెన్షన్స్ అనేటివి కలిగిస్తూ ఉన్నారు. నేను తన దగ్గరికి వెళ్తాను అనేది తను చేసుకుంటూ ఉన్నారు. బ్యాక్గ్రౌండ్ వర్క్ వేరే చేస్తూ ఉన్నారు. కానీ ఎదుటి వ్యక్తులు చూడడానికి మాత్రం నా పర్సన్ దగ్గరికి వెళ్తాను, తనతో ఉండాలి అనే విధంగా చెప్తూ ఉన్నారనమాట. అలాంటి సైన్స్ కూడా మీకు పంపించడం అనేది జరుగుతుంది. అది మీరు నిజమే అని నమ్మేస్తూ ఉన్నారు. కానీ అది అలా లేదు. తను చేసేది తను మాత్రం చేస్తూ ఉన్నారు. అది మీరు గమనించుకోండి. మీరు అలసిపోయి ఒక దగ్గర నిల్చొని అయితే చూస్తూ ఉన్నారండి వ్యూవర్స్. చాలా అలసిపోయారు తనతోటి. చాలా చేజింగు, ఫైటింగ్స్, ఫిజికల్గా, మెంటల్గా, మనీ లాస్, మీ యొక్క టైం వేస్ట్, అన్ని ఎఫర్ట్స్ అన్ని పెట్టి మీ ఎనర్జీ అంతా లాస్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు తను మీ లైఫ్లో ఉన్నా లేకున్నా ఒకటే అనే విధంగా మీరు ఉన్నారు. కాకపోతే మీ లైఫ్లో కిడ్స్ ఉంటే వాళ్ళ కోసమైనా కాంప్రమైజ్ కావాలి కదా అనే సిచ్యువేషన్లో మీరైతే ఉండడం అయితే జరుగుతుంది. అది తను మెయిన్ అంటే ఒక స్టాండర్డ్ పాయింట్ లాగా తీసుకొని తను మీ వెనకాల చాలా కథలు, స్టోరీస్ అయితే అల్లుతూ ఉన్నాడు. మీరు కొంచెం అయితే అలర్ట్గా ఉండండి. మీరు తనను ఒక రకంగా చూస్తున్నారు, తను మిమ్మల్ని ఇంకొక రకంగా చూస్తూ ఉన్నారు. తను వెళ్ళే డైరెక్షన్స్ వేరు, మీరు తనని ఏదో డైరెక్షన్ మార్చుకొని తను వస్తారని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ మీ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే లేదండి. తను వేరే అదర్ పర్సన్ అయితే చూజ్ చేసుకున్నారు. మిమ్మల్ని వదిలించుకోవడమే తన యొక్క మెయిన్ ఎజెండాగా పెట్టుకోవడం అయితే జరిగింది. బీ అలర్ట్ అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీరైతే రియలైజ్ కండి. అంటే ఏం జరుగుతుంది, ఎవరు గోతులు తవ్వుతూ ఉన్నారు, వీళ్ళ వల్ల నాకేమైనా నష్టం ఉందా? మీరు ఇప్పటికి కూడా తన కోసం అంటే మీ టైం అంతా వేస్ట్ చేసుకొని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరికి అయితే హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. షుగరు, థైరాయిడ్, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, హెడేక్లు, నరాల బలహీనత, స్టమక్ పెయిన్, ఇలాంటివన్నీ కూడా మీకైతే అటాక్ చేయడం అయితే జరిగింది. మీరైతే 30 to 45 మధ్యలో మీ ఏజ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలా ఎంత ఏది జరిగినా రాకపోతారా, వస్తారులే అని అనుకుంటూ ఉన్నారండి. కానీ అక్కడ తాను వచ్చే సిచ్యువేషన్లో లేరు. మీరే రియలైజ్ కావాలి. తన ఎమోషన్స్ అయితే వేరేగా ఉన్నాయి. అది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే వచ్చింది. మీ టైం అనేది వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి. మీకు ఇంకా పరిస్థితులు అయితే ఇంకా అనుకూలంగా ఇప్పుడిప్పుడే మారుతూ ఉన్నాయి అండి. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. తను డ్రగ్స్, ఆల్కహాలిక్ పర్సన్గా మారిపోవడం కూడా జరిగింది. మీ పర్సన్ ఆడవారైనా మగవారైనా వారి జీవితంలో వారుంటూ చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు.
తనైతే తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వాళ్ళు ఏవి చెప్తే కూడా అవి పట్టుకునే టైప్ అండి. కాబట్టి తన కోసము మీరు 100% ఎఫర్ట్స్, మీ టైం వేస్ట్, మీ ఎనర్జీ వేస్ట్ అయితే చేసుకోకండి. మీరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. వాళ్ళ యొక్క అమ్మగారి యొక్క పాత్ర కూడా చాలా అయితే ఉందండి, వాళ్ళ ఫ్యామిలీ కూడా. అందుకే ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తనది 50% ఉంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీది కూడా 50% అనేది ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్స్కి మీ పైన ఎలాంటి ఫీలింగ్స్, ఎమోషన్స్ అయితే లేవు. అందువల్ల మిమ్మల్ని వదిలించుకోవాలనే చూస్తూ ఉన్నారు. తను ఒకరు 100% ముందుకు వస్తే తన చుట్టూ ఉన్న వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఈ వ్యక్తే ఒక కంచెగా మారి వాళ్ళందరికీ ముందు పెట్టేసి తను వెనకాల ఉండి తను చేసేది మొత్తం చేస్తూ మీకు ఎన్నో అవాంతరాలు, అడ్డంకులు కలిగిస్తూ మీ జీవితంతో అయితే ఈ పర్సన్ అయితే ఆడుకుంటూ ఉన్నారు. చాలా క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న పర్సన్ అండి. చాలా తెలివైన పర్సన్ కూడా. అంటే చీటింగ్ చేయడానికి ఏమాత్రం కూడా వెనకాడని పర్సను. ఎప్పుడు గొడవలు, తను మీ జీవితంలో ఉన్నప్పుడు కూడా ప్రశాంతత అనేది లేదు. మిమ్మల్ని అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా హెరాస్మెంట్ చేయడం, ఫిజికల్గా, మెంటల్గా అబ్యూజ్ మాటలు అనడము, తనకి ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు. నచ్చినప్పుడు ఒక రకంగా, నచ్చినప్పుడు ఒక రకంగా, మీ దగ్గర ఏమైనా వాల్యుబుల్ వస్తూ ఉంటే ఒక రకంగా, లేదంటే మిగతా టైంలో ఏదైనా మీరు ఏదైనా జాబ్ చేస్తే శాలరీ వచ్చే టైంలో ఒకలాగా, శాలరీ లేని టైంలో ఒకలాగా, లేదంటే మీ దగ్గర ఏమైనా థింగ్స్ గోల్డ్ లాంటివి ఉన్నప్పుడు ఒక రకంగా ఇలా బిహేవ్ చేయడం అయితే చేస్తూ మిమ్మల్ని మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకోవడం అయితే జరిగింది. తను ఎప్పుడు కూడా మీ పర్సన్ అని చెప్పుకోనికి తప్ప అసలు తనంటూ నేనున్నానని ఎప్పుడు కూడా మీకు భరోసా ఇవ్వడం అయితే చేయలేదు. మిమ్మల్ని ఇంకా ఇతర వ్యక్తుల ద్వారా వాళ్ళతో కలిసి కూడా ఈ పర్సన్ అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టి మీరే తనతోటి ఉండడం ఇష్టం లేదని చెప్తూ ఉన్నారు. అంటే మీరు తన క్యారెక్టర్ని, తన యొక్క కలర్ని, తన యొక్క ఫిజిక్ని మీరు చెప్తూ ఉన్నారు. తన యొక్క స్టేటస్ గురించి బ్యాడ్గా అంటూ ఉన్నారని రకరకాల మాటలు మిమ్మల్ని అనడం అయితే చేశారండి మీ పర్సను. పైగా ఇంకా మీరే తన యొక్క పేరెంట్స్ని, తన చుట్టూ ఉన్న వాళ్ళని తిడుతూ ఉన్నారని కూడా చెప్పడం, అంటే తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఎంతకైనా దిగజారన్నమాట ఈ పర్సను. అతని ఎనర్జీలో అతను ఉంటూ మిమ్మల్ని చాలా దిగజారుస్తూ ఈ డిలే చేయడము, థర్డ్ పార్టీ తోటి ట్రిప్స్ ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ సొసైటీకి ఏమో మంచి సోషల్ పర్సన్గా, ఇమేజ్ ఉన్న పర్సన్గా షో అప్ చేస్తూ రకరకాల మైండ్ గేమ్లు ఆడుతూ మిమ్మల్ని అయితే సర్వం కోల్పోయేలాగా చేసి ఇప్పుడు రోడ్డు పాలు చేయడం అయితే జరిగిందండి.
అందుకు స్వయశక్తులా కూడా మీకు సంబంధించిన దగ్గర వాళ్ళనే ఈ వ్యక్తి అంటే తనకు అనుకూలంగా మార్చుకోవడం అయితే జరిగింది. ఆ పర్సన్ ప్రజెంట్ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. తను ఇంకేంటంటే మీకు హాని కలిగించే విధంగానే ఉన్నారు కానీ మీ పైన ప్రేమతోటి అయితే ఈ వ్యక్తి అయితే అంతగా లేరండి. ఎనర్జీస్ అయితే ఇలా చూపిస్తున్నాయి. మీరు ఎలా అనుకుంటున్నారంటే ఇంత గ్యాప్ వచ్చింది కదా, మీరు రియలైజ్ అవుతున్నారు, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే నా వైపు టైం ఉండకపోతుందా, మారకపోతారా అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ బట్ తన లైఫ్లో తనైతే ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారండి. మీరు తన దగ్గర ఎమోషన్స్ బెగ్ చేసుకున్న ఆ పర్సన్ అయితే ఇవ్వడం లేదు. థర్డ్ పార్టీకే ఇస్తున్నారు, మనీ ఇస్తున్నారు, టైం ఇస్తున్నారు, కేరింగ్, లవ్ అన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా చక్కగా అయితే వాళ్ళతోటి చూసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో మీకు ఒకవేళ కిడ్స్ ఉన్నా మిమ్మల్ని పట్టించుకోవడం లే, కానీ వాళ్ళ యొక్క కిడ్స్కి వాళ్ళకైతే సర్వము అంటే వీళ్ళ యొక్క సొంత కిడ్స్ లాగా ట్రీట్ చేయడము, వాళ్ళ కోసము ఆస్తులు గట్రా కూడబెట్టడం ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారన్నమాట. మనీ లాస్ కూడా చేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా వాళ్ళకి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు ఒక సెకండ్ థర్డ్ పార్టీ ఏమన్నా చేయమని అంటే మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని చేసే సిచ్యువేషన్లో ఆ పర్సన్ అయితే ఉన్నారు. ఆ పర్సన్కి కొంచెం బ్లాక్ మ్యాజిక్ లాంటిది కూడా ఈ థర్డ్ పార్టీస్ చేయడం, పేరెంట్స్ వాళ్ళ గ్రిప్లో ఉంచుకోవడం కోసం కూడా ఇలాంటివి అయితే చేయడం అయితే స్పెల్ వర్క్స్ ఇవంటివి అన్నీ కూడా చేయడం అయితే జరిగింది. ఎప్పుడు వాళ్ళ ఆధీనంలోనే ఉండాలి, వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి అనేలాగా చేసుకొని ఈ వ్యక్తితోటి మిమ్మల్ని ఒక ఆట ఆడించడము, అంటే మనము గేమ్లా కదా ఎట్లా అయితే ఆటలు ఆడుతూ ఉంటాయో, ఇది పోతే ఇంకొకటి, ఇంకొకటి పోతే ఇంకొకటి అనేలాగా, నువ్వా నేనా, నేనా నువ్వా అనేలాగా పంతాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఆటలు ఆడిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు కొట్లాటలు, గొడవలు, బాడీ పరంగా కూడా ఇబ్బందులు పెడుతూ ఉన్నారండి. అంటే మీకు ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ కూడా కలిగిస్తూ ఉన్నారు. దానివల్ల మీకు అలసట, మానసిక వేదన, సరైన నిద్ర లేకపోవడము, ఇబ్బందుల పాలవడము, మీకు అసలు జడ్జిమెంట్ అనేది జరుగుతుందా జరగదా అని, అంటే మీ యొక్క స్ట్రెంగ్త్ను మీరే కోల్పోయేలాగా కూడా ఈ పర్సన్ చేస్తూ ఉన్నారు. అంటే నాకు ఇక ఎవ్వరూ లేరు, నేను ఒక్కరినే, నేను ఎలా గెలుస్తాను, ఎవరి సపోర్ట్ అనేది లేదు అనే విధంగా కూడా ఈ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు క్రియేట్ చేసి చూపిస్తూ ఉన్నారు. తనేమో తనకంత సపోర్ట్ ఉంది, తనని మీరు ఏం చేయగలుగుతారు, తన ఆకాశం అంతా లేదా ఒక పెద్ద గుట్ట అంతా, మీరేమో చిన్న ఒక రౌతు అనేలాగా, రాయి అనేలాగా చేసి చూపిస్తూ ఉన్నారనమాట. కానీ దేని పవర్ దానిదే, దేని స్టాండర్డ్ దానిదే, దేనికైనా టైం అనేది రావాలి. మీకు ప్రజెంట్ అయితే బ్యాడ్ సిచ్యువేషన్ అయితే నడుస్తుందండి వ్యూవర్స్కి. మీరు ఇంకొంతకాలం అయితే వేచి చూడాలి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ వైపుగా ఇంకా టర్న్ కావడానికి అయితే ఇంకా కొంత సమయం అనేది అయితే పడుతుంది. తన నుంచి ఏదైనా న్యూస్ తెలిస్తే ఎన్ని రోజులలో తెలుస్తుంది, ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం.
ఓ లెటర్ అండి, L letter, A letter, J letter, S letter, T letter, V letter, P letter, W letter, H letter, నెలల పరంగా వారాల పరంగా చూస్తే July month, August, October, November fourth week. తన నుంచి ఏదైనా న్యూస్ తెలిస్తే మీకు ఇంత పీరియడ్ లోపు అయితే తెలుస్తుందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూసినట్లయితే ఏమేమి వస్తాయో చూద్దామండి. 19, 16, 27, 9, 1, 5, 23, 12, 28, 14, 31, 4, 11, 17, 20, 29 ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే కర్కాటక రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరము ఎవరికైనా ఉన్న వాళ్ళకి, మేమే కష్టాలలో ఉన్నా మేము ఎవరికి హెల్ప్ చేస్తామని మీరు అనుకోవచ్చు. మీకు తోచిన మాట సాయమైనా చేయండి, అది మీకు యూనివర్స్ ఏదో ఒక రూపంలో మీ కష్టకాలంలో మీకు ఆదుకోవడం అయితే జరుగుతుందండి. మీరు అనుకుంటారు ప్రతి ఒక్కరు మా దగ్గర ఏముంది దానం చేయడానికి, మేమేం చేయగలుగుతాం ఇతర వ్యక్తులకు అని అనుకుంటారు. కానీ అది తప్పండి. మీరు కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఒక మంచి మాట చెప్పినా అది ఎంతో పెద్ద హెల్ప్ అవుతుంది, వాళ్ళు హీల్ అవుతారు. దానివల్ల ఒక ఎంత పెద్ద యుద్ధమైనా ఒక అడుగుతోటే, ఒక స్టెప్ తోటే మొదలవుతుంది. ఒక మంచి మాట అనేది ఇతర వ్యక్తుల యొక్క జీవితాలను మార్చడం అయితే జరుగుతుంది. మీ అవసరం ఉన్న వారికి హెల్ప్ చేయండి, మీకు అవసరం ఉన్న వాళ్ళు ఏ పెద్దల హెల్ప్ అయితే తీసుకోండి. రెండు విధాలుగా తీసుకోండి దీన్ని. Take a action, మీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది అయితే తీసుకోండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. Listen to your intuition, me intuition చెప్పిందని నమ్మండి, వేరే వాళ్ళు చెప్పిందని నమ్మకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ అనేది వస్తుంది బట్ మీరు దాన్ని గమనించడం లేదని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది.
The situation will improve. మీ పరిస్థితులు అనేటివి మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. అంటే మీకు మారబోతున్నాయి, మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Get more information. కొన్ని సిచ్యువేషన్లో మీరు మాకు చాలా తెలుసు అని అనుకుంటున్నారు, కానీ అది తప్పు. మీకు తెలిసింది కొంతనే, తెలుసుకోవాల్సింది చాలా ఉందని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ పాయింట్స్ 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.